రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలో ఈ నెల అక్టోబర్ 21వ తేదీన పెద్ద ఎత్తున యాదవ సదర్ సమ్మేళనం జరగనుంది. ఈ మేరకు ఏర్పాటు చేశారు. వరుసగా ఇది 11వ వార్షికోత్సవం కావడం విశేషం. రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ బాలాపూర్ మండల పరిధిలో ఉన్న జిల్లెలగూడలోని వివేకానంద క్రాస్ రోడ్ వద్ద సదర్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. మంగళవారం సాయంత్రం 6 గంటల నుంచి యాదవ సదర్ సమ్మేళనం నిర్వహిస్తున్నామని అఖిల భారత యాదవ మహాసభ మహేశ్వరం నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు బచ్చనబోయిన రమేష్ యాదవ్ నేడిక్కడ తెలియజేశారు. జిల్లెలగూడతో పాటు పరిసర ప్రాంతాల్లోని ప్రజలు మరియు బంధువర్గం మరియు యాదవ సోదరులు మరియు శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రమేష్ యాదవ్ తో పాటు బచ్చనబోయిన కాశీరాం యాదవ్, బచ్చనబోయిన నరసింహ యాదవ్, బచ్చనబోయిన సైదులు యాదవ్, వల్లభోజు గోపి, గడ్డం జగన్ ముదిరాజ్ పేర్కొన్నారు.